వరుసగా 3 రోజులు సెలవు మన మార్కెట్ యార్డ్కి. ఇవాళ యార్డ్ ఉంది, రేపు శనివారం సెలవు, మళ్ళీ ఆదివారం సెలవు యథావిధిగా డైలీగా. సోమవారం అయితే దీపావళి సెలవు. సోమవారం నాడు దీపావళి 20వ తారీఖు నాడు మిర్చి యార్డుకి సెలవు అన్నమాట. చూడండి మార్కెట్లో శాంపిల్స్ పెట్టారు బాగానే. అంతే నిన్న మొన్న పెట్టినవి స్టాకులు ఇవన్నీ ఉన్నాయి ఎక్కువ అయితే మాత్రం. మార్కెట్లో ఈ విధంగా డైలీ మార్కెటింగ్ జరిగింది. మార్నింగ్ టైమే ఓన్లీ. మళ్ళీ 9 దాటితే 8:30 దాటితే ఎక్కడ మీరు కాయలు కొందామన్నా దొరకవు, ఉండవు, అంతే కనిపించవు అన్నమాట. కుట్టేస్తారు కదా అట్లా. ఇవాళ డేటు అక్టోబర్ నెల 17వ తారీఖు 2025 అనగా శుక్రవారం. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా ఉండేది డైలీ మార్కెటింగ్ ఇది డైలీ ఇలాగా. మరిన్ని వివరాలు, మిర్చి ధరలు, వాటి క్వాలిటీల కోసం ఫుల్ వీడియోలు చూసి తెలుసుకోవచ్చు. మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మిర్చి update daily. Okay, marketing yard మిరపకాయలు ఈ విధంగా ఉంటాయి. వీలైతే మన ఛానల్ ఫాలో చేయడం మర్చిపోద్దండి.